ఇప్పుడు మనము ఏదన్నా ఒకటి సూపర్ మార్కెట్ కానీ ఇట్లాగా మోరు, డిమార్ట్ ఇట్లాంటివి వెళ్తే గాన సేమ్ ప్రోడక్ట్ డిఫరెంట్ ప్యాకేజింగ్లో ఉంటుంది. కొన్ని ఏమో నార్మల్ ప్యాకింగ్లో ఉంటాయి, కొన్ని ఏమో వ్యాక్యూమ్ ప్యాకేజింగ్లో ఉంటాయి, కొన్ని ఏమో స్ట్రిప్ టైప్ వస్తూ ఉంటాయి. ఎందుకు అలాంటి డిఫరెంట్ ప్రోడక్ట్స్ అనేటువంటిది వాడాలి అంటే గాన ఆ ప్రోడక్ట్ యొక్క లోపల ఉండేటువంటి ప్రోడక్ట్కి ఫస్ట్ డ్యామేజ్ కాకూడదు, కంటామినేషన్ కాకూడదు, దాని యొక్క క్వాలిటీ పారామీటర్స్ అనేటువంటివి తగ్గకూడదు అనమాట. అందుకోసమే మనం గుడ్ క్వాలిటీ ప్యాకేజింగ్ మెటీరియల్ అనేటువంటివి వాడాలి. ఆ ప్యాకేజింగ్ మెటీరియల్ వాడడం వల్ల మనకు షెల్ఫ్ లైఫ్ ఇంక్రీజ్ అవుతుంది, ఎక్కువ రోజులు మార్కెటింగ్ అనేటువంటిది చేసుకోవడానికి కూడా వీలు అనేటువంటిది ఉంటుంది. తర్వాత ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, ట్రైనింగ్స్ అనేటువంటిది కూడా ఇక్కడ మనకు industry related, exports related training programs అనేటువంటిది కూడా అపెడా అనేటువంటిది ఆర్గనైజ్ చేస్తుంది. మనకు వేరే ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉంటాయి, డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్తో మేము ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ ద్వారా ట్రైనింగ్స్ అనేటువంటిది చేస్తూ ఉంటాము. తర్వాత స్టాండర్డ్స్ అండ్ స్పెసిఫికేషన్స్. ఇప్పుడు మన ప్రోడక్ట్స్ అనేటువంటిది ఇప్పుడు మొరింగా చూసాము. ఆ మొరింగా ఎక్స్పోర్ట్ చేయాలంటే కనుక కొన్ని క్వాలిటీ స్టాండర్డ్స్ మనం ఫాలో కావాలి. దాంట్లో మనకు ఎటువంటి రెసిడ్యూస్, పెస్టిసైడ్ రెసిడ్యూస్ అంటారు అనమాట. ఇప్పుడు మనము కల్టివేషన్ చేసేటప్పుడు ఫార్మరు పురుగు మందులు ఇట్లాంటివి కొడుతూ ఉంటారు. అలాంటివి కొట్టేటప్పుడు వాటి మీద రెసిడ్యూస్ అనేటువంటిది ఉన్నాయంటే కూడా ఆ ప్రోడక్ట్ అనేటువంటిది రిజెక్ట్ అవుతుంది. తర్వాత మళ్ళీ దాంట్లో న్యూట్రిషనల్ క్వాలిటీస్, మనము ప్రాసెసింగ్ ఇవన్నీ డ్రైయింగ్ చేసేటప్పుడు కానీ లేదంటే కానీ వాటిని ప్రాపర్ హీటింగ్ ఇట్లాగా పౌడర్ మేకింగ్ అట్లా చేసేటప్పుడు దాంట్లో ఉండేటువంటి న్యూట్రిషనల్ క్వాలిటీస్ అనేటువంటిది పోకుండా మనం జాగ్రత్తలు అనేటువంటిది తీసుకొని ఎలాంటి పద్ధతులు అయితే పాటిస్తే మనకు న్యూట్రిషనల్ క్వాలిటీస్ అనేటువంటిది పోవు, వాటి ద్వారా మనము అలాంటి పద్ధతుల్ని పాటిస్తూ మనము ప్రాపర్గా ప్రొడక్ట్స్ అనేటువంటిది డెవలప్మెంట్ చేయాలి. అట్ the same time దాని బేసిస్ మీదనే మనం ఎక్స్పోర్ట్స్ అనేటువంటిది కూడా.
ఉమెన్ ఎంపవర్మెంట్, ఈ ర్యాంప్ ప్రాజెక్ట్ ఇవన్నీ దేనికి మనకు సపోర్ట్ చేయడానికి, రైట్? సో అట్లా అనుకుంటే మనకి ఎంఎస్ఎంఈ, ఓకే, ఎంఎస్ఎంఈ అనేది ఒక central government body. Okay, this is a central government body. So దీంట్లో గవర్నమెంట్ ఏం చేసిందంటే కొన్ని సబ్సిడీస్ స్కీమ్స్ అన్నది తీసింది.
Which will support women entrepreneurs, specially women entrepreneurs.
Women.
Okay, so women ఉన్నా కూడా జెంట్స్ ఇంపార్టెంట్ అమ్మా, అది గుర్తుంచుకోండి. Okay, two persons are very very important in business, trustworthy persons. రేపొద్దున మీ పిల్లలు పెద్దగా అయితే పిల్లలు, సో మ్యాక్సిమం వీలైనంత వరకు ఫ్యామిలీ మెంబర్స్ని పెట్టుకోండి. ఓకే, ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ నాతో అయింది కాబట్టి చెప్తున్నాను.
హెల్ప్‌ఫుల్ ఉంటదా?
బయట వాళ్ళని పెట్టుకుంటే you will be, అంటే డబ్బులు పెట్టిన వాడికి ఏమంటారు, కన్సర్న్ ఉంటుంది, మామూలుగా వచ్చిన వాడికి ఏమీ ఉండదు, అవునా?
అవునా?
So try to put your family members always. Okay, so ఈ ఎంఎస్ఎంఈ స్కీమ్లో ఎట్లా ఉందంటమ్మా, ఇప్పుడు మీరు ప్రోడక్ట్ వచ్చింది మీకు. Okay, this is the product, some dairy product. So దీనికి మార్కెటింగ్, రైట్? సో ఇప్పుడు ఈ మార్కెటింగ్ అన్నది ఎట్లా ఉంటుంది? లోకల్, నేషనల్, ఇంటర్నేషనల్, అవునా? మూడు రకాల మార్కెటింగ్లు ఉంటాయి. మీరు లోకల్గా అమ్ముకోవచ్చు మీ ఊర్లో, లేకపోతే within India or within this one. National అంటే మొత్తం ఇండియా, ఇంటర్నేషనల్ అంటే యుఎస్ఓ, యూకేనో, దుబాయో, కెనడా ఇలాంటి కంట్రీస్. ఓకే, సో ఇవన్నీ వెళ్ళాలంటే చాలా డబ్బులు అవుతాయి కదమ్మా మనకి, అవునా? లోకల్ అంటే ఏదో సూపర్ మార్కెట్ వాడితో మాట్లాడుకొని మనము బాబు మన ప్రోడక్ట్లు పెట్టుకో ఇంత డబ్బులు తీసుకొని మాట్లాడుకుంటాం, అవునా? సో లోకల్ మనం చేయొచ్చు, స్టాల్స్ పెట్టుకొని చేయొచ్చు, లేకపోతే ఇట్లా కొలాబరేషన్. సి కొలాబరేషన్ అంటే ఎలా ఉంటుందంటే, see for example she into tailoring. Okay, మీరు టైలరింగ్ చేస్తా అన్నారు, మీరు కూడా టైలరింగ్ కదా. సో ఇప్పుడు నా ఫ్రెండ్ ఉంది, ఇలాగే మీలాగానే టైలరింగ్కి అప్గ్రేడ్ చేసి బొటిక్ పెట్టుకుంది. ఇప్పుడు నా హర్బల్ ప్రోడక్ట్స్ ఉన్నాయండి, బ్యూటీ ప్రోడక్ట్స్. ఇప్పుడు సిక్స్ ఇయర్స్ నుంచి తను నా డిస్ట్రిబ్యూటర్. ఆమెకు మార్జిన్స్ ఇస్తాను, బయట వాళ్ళకు కూడా ఇవ్వాలి మార్జిన్, మనం ఎవరికైనా ఇవ్వాల్సిందే కదా. సో నేను అవుట్ రైట్గా ట్వంటీ పర్సెంట్ మార్జిన్ ఆమెకి ఇస్తున్నాను. ఇప్పుడు సిక్స్ ఇయర్స్ నుంచి బంజారాహిల్స్లో రెండు బొటిక్స్లో నా ప్రోడక్ట్స్ మూవ్ అవుతున్నాయి. ఇంకో ఫ్రెండ్ జ్యువెలరీలో ఉంది, జ్యువెలరీ కూడా లేడీసే వస్తారు కదా, అక్కడ కూడా ఒక షెల్ఫ్ ఇచ్చింది తను, ఇక్కడ పెట్టుకోవే అంటే అక్కడ పెట్టుకున్నాను. అక్కడ నుంచి కూడా సిక్స్ ఇయర్స్ నుంచి మన ప్రోడక్ట్స్ మూవ్ అవుతున్నాయి. సో అట్లా మీ దాంట్లో మీరు కూడా కొలాబరేట్ చేసి మార్కెటింగ్ చేసుకోవచ్చు. Okay, so this is one option. Day to day activities ఏదైనా క్రియేట్ చేసి, కాన్షియస్నెస్ క్రియేట్ చేసి, Instagram marketing, Facebook marketing, that is digital marketing, that is nothing but social media marketing, అవునా? అది social media. So these are the few channels of marketing.
రైట్? సో ఇప్పుడు మీరు ఏమనుకుంటారు, ఇక్కడైతే మస్తు అమ్ముకున్నాం అబ్బా, ఇప్పుడు ఢిల్లీలో నా ప్రోడక్ట్ వెళ్ళాలి, గుజరాత్లో వెళ్ళాలి నా ప్రోడక్ట్, మళ్ళీ అస్సాంలో వెళ్ళాలి, ఏదో ఒకటి. You want expand నా డిస్ట్రిబ్యూటర్. ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్ని అడిగితే వాడు ఏమంటాడు, అమ్మ నాకు ముప్పై పర్సెంట్ మార్జిన్ ఇవ్వాలి, ట్రాన్స్పోర్టేషన్కి నువ్వే పెట్టుకోవాలి అని అంటాడు. ఇక వన్ టర్మ్స్ అండ్ కండిషన్స్ అనుకుంటాయి. లేకపోతే క్రెడిట్ మీద వర్క్ చేయమంటాడు, ఇప్పుడు ప్రోడక్ట్లు ఇచ్చి అమ్మిన తర్వాత పైసలు ఇస్తా అంటాడు, ఏదో చెప్తాడు వాడు. బట్ అది కూడా చేయాల్సి వస్తుంది, ఎందుకంటే without that we cannot grow.
అవును.
Credit మీద ఇచ్చినా కూడా కొంచెం క్రెడిట్ ఇవ్వండి. పదివేలు ప్రోడక్ట్స్ మీరు ఇస్తున్నారంటే రెండు వేలు ఆయన దగ్గర పెట్టి ఎనిమిది వేలు తీసుకోండి, అట్లీస్ట్ మీ ప్రోడక్ట్ కాస్ట్ మీరు తీసేసుకోండి. ఓకే, సో అది important. Walmart entrepreneurship development programme అనేది ఒకటి అనౌన్స్ అయితే, సో వాళ్ళు ఏం చేయాలంటే డైరెక్ట్గా వచ్చి ఇప్పుడు అమ్మ నీకేం బిజినెస్ ఉంది అట్లా అడగరు. వాళ్ళు ఏంటంటే అలీప్ లాంటి సంస్థలని వచ్చి, మేడం మేము మాకు ఒక ఇరవై మందిని మేము చూస్తున్నాము, ఎవరైతే బిజినెస్ చేయ చేద్దాం అనుకుంటున్నారో, ఎవరైతే సీరియస్గా ఉన్నారో వాళ్ళకి మేము సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నామంటే, అప్పుడు మేడం ఏం చేస్తారు, ఇప్పుడు నాలాంటి స్టార్టప్స్ ఉన్నారు, ఒక పది మంది స్టార్టప్స్, ఒక ఇరవై మంది అంటే అక్కడ కూడా వాళ్ళు ఇరవై అంటే ఇరవై ఇవ్వాలి కదా, ఎక్కువ ఎక్కువ ఇవ్వచ్చు మేడం కూడా.
అవును.
బట్ ఏంటంటే వాళ్ళ లిమిటేషన్ ప్రకారంగా మనం వెళ్ళాల్సి వస్తుంది, రైట్? సో అట్లా ఏం చేస్తారంటే ఇప్పుడు కొంతమంది స్టార్టప్స్ రెగ్యులర్గా, ఇప్పుడు నేను రెగ్యులర్గా వెళ్ళేదాన్ని అయితే మేడం గుర్తు పెట్టుకుంటారు. ఓకే, సో మెంబర్షిప్ తీసుకోవడం ఒకటమ్మా, దాన్ని ఫాలోఅప్ చేయడం ఒకటి ఉంది.
ఫాలో అప్ చేయడం.
ఇప్పుడు చ- ఏమంటారు అన్న, ఎలీప్లో మెంబర్షిప్ తీసుకున్నాం ఏం కాలేదు, ఏం ఎలా అవుతుంది చెప్పండి?
మనం రెగ్యులర్ కాంటాక్ట్.
మనం రెగ్యులర్ కాంటాక్ట్లో ఉండాలి. ఓకే, ఇప్పుడు మీరు మాట్లాడుతూ ఉండాలి, మేడంతో మాట్లాడు, మేడం బిజీ ఉంటారు, వాళ్ళ స్టాఫ్తో మాట్లాడుతూ ఉండాలి, మేడం ఏమన్నా ఇట్లా ట్రైనింగ్స్ ఉన్నాయా ఏమున్నాయా అట్లాంటి. సో మెంబర్షిప్ తీసుకోవడం ఒకటండి, ఫాలోఅప్ చేయడం ఒకటి ఉంటుంది. సో అట్లా నేను ఫాలోఅప్ చేసుకుని ఆ ప్రోగ్రామ్కి మేడం నన్ను హెల్ప్ చేశారు, రెఫర్ చేశారు. రెఫర్ చేసినా కూడా వాళ్ళు వచ్చి మన బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్స్ మొత్తం చూస్తారు.
చేస్తారు.
ఉమ్, అంటే మనము యూజ్ చేసే హర్బ్స్ జెన్యున్ ఉన్నాయా, అంటే ఇప్పుడు నిజంగా ఆమ్లా వాడుతుందా, నిజంగా గుట్టగజ్జ ఆపిందా, నిజంగా మైదాకు ఉందా ఈమె దగ్గర అని అన్నీ మనకి చెక్ చేస్తారు వాళ్ళు. చెక్ చేసిన తర్వాతనే మనకి ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కి సెలెక్ట్ అయిపోతాం. సో మేడం చెప్పడం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు నమ్ముతారు మనల్ని.
హ్మ్.
రమా మేడం చెప్పిందంటే అది Hundred percent.
నమ్ముతారు. హ్మ్.
బట్ మన ప్రోడక్ట్ ఏముందో వాళ్ళకి కూడా తెలియాలి కదా.
తెలీదు.
సో అట్లా వాళ్ళు ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అనేది చేసుకుంటారు. అది చేసుకున్న తర్వాత నేను కూడా సెలెక్ట్ అయ్యాను దానికి, వాల్మార్ట్ ఆంటర్ప్రినర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని అంటారు. సో అది మా అదృష్టం అనుకోవాలి. It was free, free flights, free free hotels, free transportation, మొత్తం ఢిల్లీలో జరిగింది.
హ్మ్.
లలిత్ హోటల్ అని one of the top hotel, five star hotels అక్కడ. అక్కడ మాకు top bankers, top trainers, top you know mentors. So అట్లాంటి ట్రైనింగ్ నేను first, that was my first training.
హ్మ్.
So అది చేసిన తర్వాత ఎస్ నాకు కూడా కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇప్పుడు మీ ట్రైనింగ్ వచ్చిన తర్వాత, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నాం మేడం, చేద్దాం అనుకుంటున్నాం. సో నాకు అనిపించింది, అరే బిజినెస్ అంటే ఇంతేనా అని అనిపించింది. ఎందుకంటే ప్యాషన్ ఉంటే ఏదైనా చేయగలుగుతామండి. ఇప్పుడు మీరు ఊరు నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
చేయాలని వచ్చాను. సో ఆ ప్యాషన్ అన్నది కంటిన్యూ అవ్వాలి. సో మీరందరూ లక్కీ అనుకోవాలి మీకు ఈ ట్రైనింగ్ ఆపర్చునిటీ దొరికినందుకు. So you should be thankful to Rama madam and whoever has supported you to come here అన్నది. సో నేను ఎలిట్లో ఒక లైఫ్ టైం మెంబర్ని ఇప్పుడు. సో మెంబర్షిప్ తీసుకున్నాను. మెంబర్షిప్ తీసుకున్న తర్వాత ఇంకా చిన్నగా మేడంతో మాట్లాడేదాన్ని. మళ్ళీ మయూరి గారు ఉన్నారు, తనతో ఇంకా వేరే స్టాఫ్ ఉండే అప్పుడు వాళ్ళతో మాట్లాడి బిజినెస్ ఏంటి మేడం, ఎలా చేయాలి ఏంటి అంటే, ఒకరోజు వాల్మార్ట్ ఎంటర్ప్రినర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అన్నది వచ్చింది. సో వాల్మార్ట్ అనే సంస్థ ఏంటంటే, వాల్మార్ట్ ఎవరికైనా ఐడియా ఉందా? Walmart is a big chain of supermarkets.